Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో అడుగుపెట్టే ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా చాలా స్వార్థంగానే అడుగు పెడతారు. ఎందుకంటే అదొక గేమ్ షో కాబట్టి. ఇక హౌస్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అడుగు పెట్టినా ఎలాంటి స్వార్థం లేని మనిషి ఎవరైనా ఉన్నారు అంటే హౌస్లో అది నిఖిల్ అనే చెప్పాలి. ఎవరైనా సరే మిగిలిన హౌస్మేట్స్ ఒక కోడిగుడ్డు ఎక్స్ట్రా తింటే నామినేషను, లేకపోతే నా బట్టలు అక్కడ వేసేసారని నామినేషను, ఏదో ఒకంగా గొడవ చేస్తూ ఉంటారు. ఇక అసలు విషయానికి వస్తే నిఖిల్ గొప్ప మనసు మరొకసారి రుజువు అయ్యింది. ఇక హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా పత్యాపారం పెట్టుకొని కూర్చొని మాట్లాడుకుంటున్నారు. కానీ నిఖిల్ మాత్రం వాళ్ళకి ఏం కావాలని చెప్పి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి నీకే టిఫిన్ కావాలి, నీకే కాఫీ కావాలని అందరినీ అడిగి తెలుసుకొని మరి అందరికీ కాఫీలు తీసుకొచ్చి ఇచ్చాడు. అయితే మన సోనియా పాపకి కొంచెం ఎక్స్ట్రాలు ఎక్కువ కాబట్టి కాఫీ తెచ్చావు ఓకే, మరి కప్పు ఎవడట్టుకెళ్తాడరా అంటూ చిన్న పెద్ద లేకుండా నిఖిల్కి ఆర్డర్ ఇస్తుంది. ఇక ఆ పక్కనే ఉన్న ఆదిత్య కాఫీ తేడమే ఎక్కువంటే మళ్ళీ కప్పు పట్టుకెళ్తాడా, సోనియా ఇలాంటి తగ్గించుకుంటేనే బాగుపడతావంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చుకొని నా కప్పు నేను తీసుకెళ్తానులే నిఖిల్ నువ్వు వెళ్ళు అంటే, లేదు భయ్యా ఇలా ఇచ్చేసేయండి, మీరు మాట్లాడుకుంటున్నారు కదా పర్వాలేదు, నీకన్నా నేను చిన్నోన్నే కదా, నీ కప్పు తీస్తే ఏమీ అంత ఒదిగిపోయింది ఏం లేదంటూ నిఖిల్ చెప్తుండే, వద్దు ఆదిత్య మా అందరికీ సేవలు చేయడమే చాలా ఎక్కువ, నువ్వు అత్తమానికి మంచిగా ఉన్నావంగో ఇలాంటి మాటలే అంటారు, కాబట్టి నువ్వెవరికి ఎంతవరకు చెయ్యాలో అంతవరకే చెయ్యంటూ ఆదిత్య ఎప్పుడూ లేంది నిఖిల్కి సపోర్ట్ చేసి మాట్లాడారు. చూసారా, హౌస్లో ఎవరు తింటే మనకేంటి, తినకపోతే మనకేంటి, మన తిండి మన వరకు వచ్చిందా మనం దాచుకున్నామా అన్నట్టు హౌస్లో ఉంటారు. కానీ నిఖిల్కి ఏం పని, అందరూ తిన్నారా, అందరికీ కాఫీ ఇవ్వాలనని. అందుకే అంటారు విన్నర్ అయ్యే లక్షణాలు ఎవరికో ఒకరికే ఉంటాయి, ఆ ఒకరు ఈ నిఖిల్ అనే చెప్పచ్చు. మరి మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.